అస్సలాము అలైకుం, అందరికీ నమస్తే. Welcome to Khaja Kuwait Vlogs. Guys, ఈ రోజు ఒక కొత్త information తో అయితే మీ ముందరికి అయితే రావడం అయితే జరిగింది. సో YouTube లో ఎంతమంది లైవ్ పెడుతున్నారు, ఎంతమందికి మీరు blue ఇస్తున్నారు అనేది నేను వచ్చేసి ఒక చాట్‌జీపీటీకి అయితే అడగడం అయితే జరిగిందనమాట. సో అలాగే నేను నీకు ఆ వీడియో అయితే ప్రొవైడ్ చేస్తున్నాను గాయస్. అందరూ ఈ వీడియో చూసి గాయస్, చాలా మంది youtubers, చిన్న చిన్న youtubers ఏం చేస్తారా అంటే 5 మందికి, 6 మందికి, 7 మందికి అలాగైతే blue అయితే ఇస్తూ ఉంటారు. సో గాయస్, మీరు వచ్చేసి దాంట్లో ఒక పర్టికులర్ మీకు వచ్చేసి దాంట్లో వచ్చేసి ఈ ఛానల్ వాళ్ళు ఇంతమందికి ఇవ్వాలి, ఈ ఛానల్ వాళ్ళు ఇంతమందికి ఇవ్వాలని చెప్పేసి దాంట్లో అయితే వీడియోలు అయితే చూసే ఉన్నారు మీరు. సో దయచేసి అర్థం చేసుకోండి, ఎందుకు చెప్తున్నాను అంటే నేను కూడా అలాగే ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని మీకు అందరికీ తెలిసిందే, నేను కూడా లైవ్ అయితే పెడుతున్నాను అనమాట. సో అందులో నాకైతే పెద్ద ఇష్యూ టాస్క్ అనేది నాకైతే కనిపించింది. సో అందుకోసము నా యొక్క జెన్యూన్ information వచ్చేసి మన సబ్స్క్రైబర్స్ కి, మన చిన్న చిన్న youtubers ప్రతి ఒక్కరికి నేనైతే షేర్ చేయాలని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. సో వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ పెట్టేయండి. మీకు ఇంకా ఏమైనా డౌట్లు కావాలంటే మాకు ఖచ్చితంగా కామెంట్ పెడితే నేను ఖచ్చితంగా దాని గురించి ఒక వీడియో అయితే పెడతాను. సో వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్.